జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల ప్రభుత్వ జూనియర్ కళాశాల భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడు గోపిడి శ్రీనివాసరెడ్డి, జిల్లా కార్యదర్శి ఎర్ర లక్ష్మి, మల్లాపూర్ గ్రామశాఖ అధ్యక్షుడు ముష్కరి రాజ్ కుమార్, బండి స్వామిగౌడ్ కళాశాలకు చేరుకున్నారు. ఇటీవల బదిలీపై వచ్చిన కళాశాల ప్రిన్సిపాల్ బండి సత్యనారాయణను కలిశారు. కళాశాల అభివృద్ధి గురించి చర్చించారు. నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు ధర్మపురి అరవింద్ గారి ఆదేశాల మేరకు కళాశాల అభివృద్ధికి కృషి చేయనున్నట్లు హామీ ఇచ్చారు. ఇదివరకు పనిచేసిన ప్రిన్సిపాల్ ఎంఏ ఖాలిక్ నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాలకు బదిలీపై వెళ్ళినట్లు వివరించారు.
ఈరోజు మల్లాపూర్ మండల జూనియర్ కళాశాలకు కొత్తగా బండి సత్యనారాయణ గారు ప్రిన్సిపల్గా రావడం జరిగింది. వాళ్ళని స్వాగతిస్తూ కళాశాల అభివృద్ధి విషయంలో పూర్తిగా మా సహకారం ఉంటుందని చెప్పేసి కోరుకుంటున్నాం.
నా వంతుగా ఈ కళాశాలకు సంబంధించిన ఏ పనైనా సరే మీ యొక్క ఊరి యొక్క పెద్దల సహకారంతో నేను పని చేసుకుంటూ పోతున్నాను, పోతాను.